బాబు వీడియోలు చూడటం కాదు, సబ్స్క్రైబ్ చేయండి. నాలుగు రాళ్ళు అన్న వెనకేసుకుంటా.
Subscribe Chessy like Koti Belu Viewers please.
మనం ఇప్పుడు ఉండవల్లి గృహాలకు వెళ్తున్నాం. దానికి వెళ్ళే దారి ఇది. కనిపించేది ఉండవల్లి గృహ, ఇంగ్లీష్లో ఉండవల్లి కేవ్స్ అంటారు. వెళ్దాం, ఏం చేద్దాం, ఫోన్ చేస్తే వద్దాం. ఓ ఊప్స్, ఏమన్నా మాట్లాడతావా? ఏమన్నా మాట్లాడతావా?
హాయ్, అందరూ లవర్స్తో వస్తుంటే మేము ఎట్టొచ్చి.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
వెళ్తారు. అమ్మో ఇటు అందరు లవర్స్ ఉన్నారు, మన వదిలి ఇటే వెళ్దాం. నిజం అనమాట. అవి దర్శకుంటాడు మాకు అవన్నీ దర్శకుంటున్నాడు. హాయ్, ఉండవల్లి వచ్చాం గుహలు చూడడానికి. ఇది ఏమి ఉన్నట్లే కుదురుగా
ఎందుకంటే ఆ అందానికి, ఆ ఫేస్ కట్టుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది.
షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఇక్కడ వచ్చేసింది ఇండియన్ ఫ్లాగ్. ఇట్రా ఏడైనా తీసుకోవచ్చు. గుహలు లోపలికి వెళ్ళి మొత్తం చూస్తా. ఇది ఇతనే మన గైడ్. కాపురం చేసారేమో దీంట్లో. కపుల్స్ మాత్రం బాగుంది ఇక్కడ. ఎవరన్నా వచ్చేవాళ్ళు అంటే కపుల్స్ రండి, బాగుంది. అమ్మో గబ్బిలాలు మీకు చూపిస్తానా అండి? గబ్బిలాలు కనిపిస్తున్నాయా? గబ్బిలాలు దెబ్బేసుకుంటున్నాయి.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
మీరు ఎవరన్నా వస్తే రండి. ఇరవై ఐదు రూపాయలు టికెట్, ట్వంటీ ఫైవ్ రూపీస్. అంటే మీకు తెలుగు తెలుగులో చెప్తామని చెప్పాను, నాకు ఇంగ్లీష్ వచ్చు.
గుహ. ఎవరైనా ఉన్నారా? హలో, ఎవరు లేరు.
అది మాకంటే లవర్స్ లేరు ఫ్రెండ్స్, మీరైనా లవర్స్ తోటి రండి.
మీకు రకరకాల దేవుళ్ళు ఫోటోలు ఉన్నాయి, చూస్తున్నానండి. చాలామంది ఉన్నారు ఇక్కడ. సారీ, మీకు ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి గుడిలో విష్ణుమూర్తి ఎలా ఉన్నాడో అలా ఉన్నాడు చూస్తాను. అది గుడి. ఏడో శతాబ్దం చేయబడింది. సేమ్ అనంత పద్మనాభ స్వామి గుడిలో విష్ణుమూర్తి లానే ఉన్నారు.
అతను ఏ బలము లేనివాడు కావచ్చు, అత్యంత బలహీనుడు కావచ్చు. అతనేమి నిజంగా నలుగురు వచ్చి కలియబెడితే నలుగురిని పడగొట్టగలిగిన శక్తి లేనివాడు కావచ్చు.
బ్రహ్మం కాదు, గరుత్మంతుడు.
కానీ ఆయన మనస్సుకి ఉన్నటువంటి పవిత్రత చేత, మనస్సుకి ఉన్నటువంటి శక్తి చేత ఆయన సమాజమునకు అంతటి మహోపకారములు చేయగలడు.
విష్ణుమూర్తి చాలా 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 బాగున్నాడు. ఎవరన్నా వస్తే రండి చూడడానికి. ఉండవల్లి కేవ్స్ చాలా చాలా బాగుంది. ఊర్లో ఉండి ఏం చేస్తారు? ఇట్లాంటి ప్లేసులు రండి రా బాబు, ఎక్స్ప్లోర్ చేయండి. ఊర్లో ఉండి ఎంతసేపు ఇరవై నాలుగు గంటలు ఏం చేస్తారు?
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఎక్స్ప్లోర్ చేయండి. కాళ్ళకి ఊర్లో ఉండి అన్న దండం పెట్టుకోండి, రాలేరులే మీరు. సో లవర్స్తో వచ్చి దెబ్బేసుకోవడానికి బాగుంది. కాకపోతే ఇది గుళ్ళే, గుళ్ళో అట్టండి చేయకూడదు. నేచర్ బాగుంది, అమ్మాయిలే బాగుంటారులే,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
చాలా బాగుంది.
చూడండి రండి. మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్. లవర్స్ ఉన్న వాళ్ళు మీరన్నా పండగ చేసుకోండి వచ్చి.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్. మీరు అన్న బాగా చేసుకుంటే పండగ.
మీకోసం కట్టినట్టున్నారు ఇక్కడ గది. రండి రా, రండి రండి రండి.
రండిరా రండిరా క్యా రండిరా. నువ్వు ఎంత బతిమాలినా రారురా.
ఎట్లా ఉంది మన ఇండియన్ కల్చర్? ఎప్పుడో ఏడో ఏడో శతాబ్దంలో కట్టారు.
కల్చర్ కాదు, ఆర్కిటెక్చర్.
మీకేమన్నా తెలుసా అంటారు దీని గురించి?
ఉండవల్లి గుహలు అంటారు వీటిని.
ఇట్లా అనరు, అది అనుకున్న అట్లా అంటారు. పైన ఏముందో చూద్దాం, వెళ్ళి చూద్దాం, వెళ్ళిపోదాం. అమ్మో అందరు లవర్సే. నేను మీ ఇద్దరు వచ్చాం.
ఓరి దీని అసలు.
మాకంటే పండగలు ఫ్రెండ్స్, ఇది వెనకాల ఉన్నారు. మీరన్నా పండగ చేసుకోండి. మన అమ్మ కొండ పైకి వెళ్తున్నాం ఇప్పుడు. ఇంకెన్ని ఘోరాలు చూడాలో ఏడు నుంచి. అందరూ పైకి వెళ్తున్నారు లవర్స్. ఇదేంటిది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ట్వంటీ ఫోర్ లేరా కొన్న బయట కాదు.
ట్వంటీ ఫోరా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నేనేదో అనుకున్నా.
ఎరా మన్నీళ్ళ బాటిల్ ఏమైనా తీసి రాలేదా? దాంట్లో పడేసామా? చచ్చిపోతాం ఇంకెళ్తే. ఇదే కానీ లాస్ట్ పైన ఉన్న దానికి కూడా ఇచ్చాం. ఎక్కుదాం ఆగు పైకి. ఏముంది, ఏం లేదు. ఇగో మన వాళ్ళు ఎక్కడికి వచ్చినా కానీ మారరు. ఇదేంటిది మనీ వెడ్స్ దినునా దిను విను ఎస్హెచ్ why love ఎన్ అంట, ఎస్లో ఎస్ అంట.
మనీ దిను విను.
ఆన్లైన్ స్నానం చేసుకుంటారా?
ఎన్ని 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 దారుణాలు సార్.
ఎం లవ్ I. ఇది ఇక్కడి నుంచి వ్యూ చూపిస్తాను ఆగండి. ఏ వ్యూ చూపిస్తే బాగుంటుంది చూడండి ఏదో ఒకటి ఇక్కడ నుంచి. ఇది ఇదే ఉండవల్లి గుహలు. ఇంకా చూడడానికి ఏం లేవు. కాకపోతే విష్ణుమూర్తి మాత్రం బాగున్నాడు పెద్దగా. బాబు వీడియోలు చూడటం కాదు, సబ్స్క్రైబ్ చేయండి. నాలుగు రాళ్ళు అన్న వెనకేసుకుంటా
కాని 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 కాని.
చేస్తారుగా. ఇది లవర్స్, ఈ అమ్మ లవర్స్,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఈ అమ్మ లవర్స్. సరే ఉంటా, నెక్స్ట్ టైం ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.